Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో సాంఘిక మత సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సరికాని స్టేట్మెంట్ గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్న ప్రశ్నలు ఏంటంటే జతపరచండి, సరైంది తెలపండి, సరికాంది తెలపండి, అలాగే సంఘటనలు ఇచ్చి అసెండింగ్ ఆర్డర్ లేదా అవరోహణ క్రమం, ఆరోహణ క్రమంలో జరిగిన సంవత్సరాన్ని బట్టి అమర్చండి అని ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇవ్వడ ఇవ్వబడిన ప్రశ్నలో సరికాని దాన్ని గుర్తించమని అంటాడు. ఇక్కడ చూద్దాం సరికాని స్టేట్మెంట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే, సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమం భారతదేశంలో బెంగాల్లో ప్రారంభమైంది. ఆంధ్రాలో సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమం రాజమండ్రిలో ప్రారంభమైంది. ప్రపంచంలో పునరుజ్జీవనోద్యమం ఇటలీలో ప్రారంభమైంది. సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమానికి మొదటి నగరం లండన్. చూడండి, వీటిలో సరికానిది అన్నాడు. సరికాని చూద్దాం. సరికాని చూస్తే సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమానికి కేంద్రమైన నగరం అన్నాడు. మొదటి నగరం లండన్ అనేది సరికాంది. నెక్స్ట్, కింది వాటిలో సరైంది. చూడండి, ఇందాక చెప్పినట్టుగా మరలా సరైంది అని అన్నాడు. చూడండి, సరైంది అన్నాడు. వీటిలో సరైంది ఆర్య సమాజ్ స్థాపకుడు స్వామి దయానంద, బ్రహ్మ సమాజ్ స్థాపకుడు రాజా రామ్మోహన్ రాయ్, ప్రార్థనా సమాజ్ స్థాపకుడు ఆత్మారాం పాండురంగ. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది చూద్దాం. సరైంది చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ అనగా ఆర్య సమాజ్ స్థాపకుడు స్వామి దయానంద సరైంది, బ్రహ్మ సమాజ్ స్థాపకుడు రాజా రామ్మోహన్ రాయ్ సరైంది, ప్రార్థనా సమాజ్ స్థాపకుడు ఆత్మారాం పాండురంగ సరైంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next ఇక్కడ చూడండి, ఈ క్వశ్చన్ చూస్తే ప్రకటన కారణం ఇచ్చాడు. చూడండి, ప్రకటన మరియు కారణం ఇచ్చి ఏది సరైంది అన్నాడు. చూడండి, ప్రకటన చూద్దాం. ప్రకటన చూస్తే రాజా రామ్మోహన్ రాయ్ హేతువాదాన్ని సమర్థించాడు మరియు విశ్వసించాడు. రాజా రామ్మోహన్ రాయ్కు పాశ్చాత్య విద్యా విధానం పట్ల నమ్మకం లేదు. చూడండి, వీటిలో సరైంది ఏది, సరికాంది ఏది అన్నాడు. చూద్దాం. సరికాంది సరైంది చూస్తే ఇక్కడ ఏ మాత్రమే, ప్రకటన ఏ సరైంది కానీ ఆర్ సరికాదు. నెక్స్ట్, క్రింది ప్రకటనలు పరిశీలించండి, ఏవి సరైనవి ఏవి సరికావో తెలుపండి. చూడండి, ఇక్కడ చూద్దాం. ప్రకటనలు చూస్తే అసన్ అనిబీసెంట్ మొదట్లో నాస్తికవాదాన్ని ప్రచారం చేశారు. చూడండి, అనిబీసెంట్ మస్ట్ ఫస్ట్ నాస్తికవాదాన్ని ప్రచారం చేశారు. ఆ తర్వాత అనిబీసెంట్పై బ్లావస్ బ్లావట్స్కీ చూడండి బ్లావట్స్కీ ప్రభావం ఉంది. అనిబీసెంట్పై బ్లావట్స్కీ ప్రభావం ఉంది. వీటిలో సరైంది అన్నాడు. సరైంది చూస్తే ఇక్కడ ఇవ్వని రెండు కూడా సరైనవే. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇందాక అన్నట్టుగా జతపరచండి క్వశ్చన్ కూడా ఉన్నది. బ్రహ్మ సమాజం స్థాపించిన సంవత్సరాలతో జతపరచమన్నాడు. ఆర్య సమాజం, ప్రార్థనా సమాజం, సత్యశోధక సమాజం. చూడండి, జతపరచండి. బ్రహ్మ సమాజాన్ని ఏ సంవత్సరం, ఇలా ఆర్య సమాజం. ఇక్కడ చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత.
నెక్స్ట్ ప్రకటన మరియు కారణం ఇచ్చాడు చూడండి. మరలా చూద్దాం. ప్రకటన ఏ, బ్రహ్మ సమాజం ఏకేశ్వరోపాసనను బలపరిచింది. కారణం, హిందూ మతం బహుదేవతారాధన వల్ల తన ప్రాధాన్యతను కోల్పోయింది. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఏ ఆర్లు రెండు సరైనవి, ఆర్కు ఏ సరైన వివరణ. నెక్స్ట్ పరిశీలించండి ఇవ్వబడిన స్టేట్మెంట్లో ఏవి సరైనవి, ఒకటి సరైందా, రెండు సరైందా, మూడు సరైనవా తెలుపమన్నాడు. చూద్దాం చూడండి, కింది వాటిని పరిశీలించండి, సరైన సమాధానం. రాజా రామ్మోహన్ రాయ్ వితంతు పునర్వివాహాలను సమర్థించారు. రాజా రామ్మోహన్ రాయ్ స్త్రీ హక్కులను డిమాండ్ చేశారు. అనుష్ఠాన్ అనే పేరుతో కరపత్రికలను ముద్రించారు. సతీ సహగమన ఆచారాన్ని వ్యతిరేకిస్తూ దానికి వ్యతిరేక చట్టం కోసం ప్రయత్నించారు. వీటిలో సరైనవి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే చూడండి, ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ కింది వాటిలో భారత పత్రికా రంగానికి ఆద్యులుగా ఎవరిని చెప్తారు? చూడండి, భారత పత్రికా రంగానికి ఆద్యులుగా ఆద్యులుగా ఎవరిని చెప్తారు అన్నాడు. భారత పత్రికా రంగానికి ఆద్యులుగా ఆన్సర్ చూద్దాం చూడండి, రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్ ప్రకటన ఏ కారణం ఆర్. మరలా చూడండి, ఇటువంటి క్వశ్చన్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. రామకృష్ణ పరమహంస చూడండి, రామకృష్ణ పరమహంస విగ్రహారాధనను సమర్థించాడు. ఆ తర్వాత కారణాన్ని చూస్తే ఆత్మ సాక్షాత్కారానికి, జ్ఞానానికి, దైవ చింతనకు విగ్రహారాధన అవసరం. సాక్షాత్కారం అనంతరం విగ్రహారాధనతో పని లేదు అన్నాడు. చూడండి, ఇక్కడ చూస్తే వీటిలో సరైనది అన్నాడు. ఇక్కడ చూస్తే ఏ ఆర్లు రెండు సరైనవి, ఆర్క్ ఏ సరైన వివరణ. నెక్స్ట్ స్వచ్ఛమైన హిందూ మతాన్ని తన బోధనలతో చూడండి, స్వచ్ఛమైన హిందూ మతాన్ని తన బోధనలతో ప్రపంచానికి అందించిన వ్యక్తి వివేకానంద అని ప్రకటించిన జాతీయ నాయకుడు ఎవరు? ఆన్సర్ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్ రామకృష్ణ పరమహంసకు సంబంధించి కింది వాటిలో సరికాంది ఏది? రామకృష్ణ పరమహంసకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాంది అన్నాడు. చూడండి, సరికానిది సరికానిది ఏది అన్నాడు. చూద్దాం. సరికాంది చూస్తే మోక్షానికి ధ్యానం, భక్తి ప్రధానమైనవని తెలియజేశారు. నెక్స్ట్ బ్రహ్మ సమాజ్ ఆర్య సమాజ్కు కొంత సారూప్యత ఉన్నప్పటికీ ఆర్య సమాజ్ సిద్ధాంతంలో కొన్ని బ్రహ్మ సమాజ్కు నచ్చలేదు, అవి ఏవి? చూడండి, బ్రహ్మ సమాజ్ ఆర్య సమాజ్కు కొంత సారూప్యత ఉన్నప్పటికీ ఆర్య సమాజ్ సిద్ధాంతంలో కొన్ని బ్రహ్మ సమాజ్కు నచ్చలేదు, అవేవి అన్నాడు. ఆన్సర్ వేదాల ఆధిక్యత, పునర్జన్మ భావన అనే వాటివి ఆర్య సమాజ్ సిద్ధాంతంలో ఉన్నవి, అవి బ్రహ్మ సమాజ్కు నచ్చలేదు. నెక్స్ట్ కింది అంశాలను పరిశీలించండి, ఏవి సరైనవి ఏవి సరిగా తెలపండి. చూడండి, అంశాలు చూద్దాం. దివ్య జ్ఞాన సమాజం భారత తత్వ విజ్ఞానం నుంచి ప్రేరణ పొందింది. అనిబీసెంట్ దివ్య జ్ఞాన సమాజంలో ప్రధాన పాత్ర పోషించిన మహిళ. చూడండి, ఇక్కడ ఏవి సరైనవి అన్నాడు. చూడండి, చూద్దాం. చూడండి, చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. నెక్స్ట్ ప్రకటన ఏ కారణం ఇచ్చాడు. చూడండి, మరలా ప్రకటన ఏ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ బ్రిటిష్ సహాయంతో ముస్లిం సంస్కరణల కోసం ప్రయత్నించాడు. సిపాయిల తిరుగుబాటుకు ముస్లిం కారణం కాదని తన పుస్తకం ద్వారా తెలియజేశాడు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. చూస్తే ఏఆర్లు రెండూ సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ.
నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి అన్నాడు. ఇక్కడ జతపరచండి, ఎవరు ఎటువంటి స్టేట్మెంట్స్ ఎటువంటి నినాదం ఇచ్చారు? గో బ్యాక్ టు వేదాస్ అని ఎవరన్నారు? గో బ్యాక్ టు ఖురాన్ అని ఎవరన్నారు? ఆత్మగౌరవ ఉద్యమాన్ని స్థాపించింది మన మతం వంటింట్లోదని ఎవరన్నారు? చూడండి ఇక్కడ ప్రశ్న ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు. చూడండి ఈ వైపు వ్యక్తులు Swami Vivekananda, Ramaswamy Nair, Swami Dayananda, Ahmad Khan. Go back to Quran అని ఎవరన్నారు? గో బ్యాక్ టు వేదాస్ అని ఎవరన్నారు? చూద్దాం ఆన్సర్ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత, ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ వేకప్ ఇండియా అనేది చూడండి, వేకప్ ఇండియా అనేది ఏంటి అసలు, ఏంటి వేకప్ ఇండియా అనేది చూద్దాం. ఆన్సర్ చూస్తే అనిబీసెంట్ ప్రసంగాల సంకలనమే wake up India. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వారిలో ఎవరి సలహాలను అనుసరించి దయానంద హిందీలో ప్రసంగాలు చేశారు? చూడండి, ఎవరి సలహాలను అనుసరించి దయానంద హిందీలో ప్రసంగాలు చేశారు అన్నాడు. ఆన్సర్ కేశవ చంద్రసేన్. నెక్స్ట్, వివేకానంద బోధనల్లో సరైంది తెలుపండి. ఇక్కడ చూడండి, వివేకానంద బోధనల్లో ఏది సరైంది? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఏది సరైంది? కులం, అంటరానితనం అనేవి తప్పు, మత మార్పిడి వల్ల ఉపయోగం లేదు, అన్ని మతాల్లో సత్యం ఉంది, సన్యాసి అంటే సమాజానికి దూరంగా వెళ్ళేవాడు కాదు, సేవ చేసేవాడు. ఏది వివేకానంద బోధనలో సరైంది అన్నాడు. చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా వివేకానంద బోధనలో సంబంధించి సరైనవే. నెక్స్ట్, కింది వారిలో ఈశోపనిషత్ భావాలను వ్యక్తపరిచిన బ్రహ్మ సమాజ్ నాయకుడు ఎవరు? చూడండి, క్రింది వారిలో ఈశోపనిషత్ భావాలను వ్యక్తపరిచిన బ్రహ్మ సమాజ్ నాయకుడిని తెలపండి అన్నారు. ఆన్సర్ దేవేంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్, సత్సంగ్ వల్ల చూడండి, సత్సంగ్ వల్ల మోక్షం వస్తుందని చెప్పిన సంస్కర్త ఎవరు? సత్సంగ్ వల్ల మోక్షం వస్తుంది అని చెప్పిన సంస్కర్తను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ తులసీరామ్. నెక్స్ట్, ఆర్య సమాజ్ చీలికకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఆర్య సమాజ్ చీలికకు ప్రధాన కారణం ఏంటి అన్నాడు. చూడండి, ఆర్య సమాజ్ చీలికకు ప్రధాన కారణం తెలపమని అన్నాడు. ఆన్సర్ విద్యాబోధనలో చూడండి, విద్యా విధానంలో అభిప్రాయ భేదాలు, మాంసాహారం విషయంలో అభిప్రాయ భేదాలు. నెక్స్ట్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్కు సంబంధించి సరికానిది గుర్తించండి. చూడండి, ఈశ్వరచంద్ర విద్యాసాగర్కు సంబంధించి కింది వాటిలో సరికానిది ఇది. కోల్కతా సంస్కృత కళాశాల ప్రిన్సిపల్గా చేశారు. బ్రాహ్మణేతరులను విద్యావేత్తకు విద్యా వేద విద్యకు అనర్హులుగా భావించారు. పాశ్చాత్య పాశ్చ విద్యా పండితుడు తన సొంత నిధులతో విద్యాలయాలను నడిపారు. సరికాంది చూస్తే బ్రాహ్మణేతరులను విద్యా వేద విద్యకు అనర్హులుగా భావించారనేది సరికాదు.
నెక్స్ట్, సత్యార్థి ప్రకాశిక అనే గ్రంథాన్ని రచించిన సంఘ సంస్కర్త ఎవరు? చూడండి, సత్యార్థి ప్రకాశిక అనే గ్రంథాన్ని రచించిన సంఘ సంస్కర్తను గుర్తించండి. Answer Dayananda Saraswati. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Brahma సమాజ్కు విరుద్ధ సూత్రాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో బ్రహ్మ సమాజ్కు విరుద్ధ సూత్రం ఏది అన్నాడు. విరుద్ధ సూత్రాన్ని గుర్తించండి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మ సమాజానికి విరుద్ధ సూత్రం అడిగాడు. ఇక్కడ విరుద్ధ సూత్రం ఏది బ్రహ్మ సమాజ్కి? చూద్దాం చూడండి. ఆన్సర్, క్రైస్తవ అద్భుత శక్తులపై వివ విశ్వాసం ఉంచడం అనేది విరుద్ధ సూత్రం. నెక్స్ట్, రామకృష్ణ పరమహంసను మీరు దేవుణ్ణి చూశారా అని వివేకానంద ప్రశ్నకు రామకృష్ణ ఇచ్చిన సమాధానం ఏది? చూడండి, రామకృష్ణ పరమహంసను మీరు దేవుణ్ణి చూశారా అని వివేకానంద ప్రశ్నకు సమాధానం ఏంది? రామకృష్ణ ఇచ్చిన సమాధానం ఏంది అన్నాడు. నిన్ను ఎలా అయితే చూస్తున్నానో అలాగే దేవుణ్ణి నేను చూశాను అన్నాడు. నెక్స్ట్, దివ్యజ్ఞాన సమాజ కేంద్రం ఎక్కడ? చూడండి, దివ్యజ్ఞాన సమాజం కేంద్రం తెలపండి అన్నాడు. Answer Adyar. Next, Swami Vivekananda Chicago సమావేశం జరిపిన సంవత్సరం. చూడండి, స్వామి వివేకానంద చికాగో సంవత్సరం చికాగో సమావేశం జరిపిన సంవత్సరం ఏది? ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై మూడు. నెక్స్ట్, యంగ్ బెంగాల్ ఉద్యమ నాయకుడు ఎవరు? కింది వారిలో యంగ్ బెంగాల్ ఉద్యమ నాయకుడిని గుర్తించండి అన్నాడు. నాయకుడు ఎవరు? యంగ్ బెంగాల్ ఉద్యమ నాయకుడు ఎవరు? Answer Henry Derozio. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో మత సాంఘిక సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ మీరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తున్నా. అటు ఏపీపీఎస్సి కానీ ఇటు టీజీపీఎస్సి కానీ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి, అది గ్రూప్స్ కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, ఇతర పోటీ పరీక్షలకు ఏదైనా ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ కావచ్చు, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఈ వీడియోస్ మీకు రూపొందించబడుతున్నాయి. Pls friend's, ఇది యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much guys.